దిత్వా తుఫాను కారణంగా రైతులు అప్రమత్తం కావాలి. ఏవో పవన్ కుమార్ సూచనలు. bandiatmakur nandyal. దిత్వా తుఫాను ప్రభావంతో నంద్యాల జిల్లాలో వచ్చే 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో bandiatmakur మండలంలోని రైతులు పంటలపై ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలి అని మండల వ్యవసాయ అధికారి ఏవో పవన్ కుమార్ సూచించారు. అయితే మండలంలో అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న వరి, మొక్కజొన్న, గొర్రెజొన్న, పప్పు పంటలు తుఫాన్ల ప్రభావం తగలకుండా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. వరి రైతులకు ముఖ్య సూచనలు. వరి నూర్పిడి పనులను 2 రోజులు వాయిదా వేయాలి. ఇప్పటికే నూర్పిడి చేసిన రైతులు ధాన్యాన్ని ఎగువ ప్రదేశాల్లో భద్రంగా ఉంచుకోవాలి. నారుమళ్లు వేసిన రైతులు వర్షపు నీటి నిల్వల నుండి పంటలను రక్షించే జాగ్రత్తలు తీసుకోవాలి. మొక్కజొన్న, జొన్న రైతులకు సూచనలు. పొలాల్లో నీరు నిల్వ కాకుండా కాలువలు, విహారాలు ముందుగానే సరిచూడాలి. గాలికి వాలిపోకుండా మొక్కలను మట్టి పెట్టి బలంగా ఇచ్చే విధంగా నిర్వహించాలి. ఎరువులు, పురుగు మందులు వర్షం తరువాత మాత్రమే వేయాలని సూచించారు. పంటలకు ఎలాంటి నష్టం జరగకుండా ఉండేందుకు తుఫాను సమయంలో ప్రతి రైతుకు కావలసిన సలహాలు, సాంకేతిక మార్గదర్శక సూచనలు సమయానికి అందించేందుకు వ్యవసాయ శాఖ పూర్తిగా సిద్ధంగా ఉంది అని ఏఓ పవన్ కుమార్ తెలిపారు. వాతావరణ మార్పులను నిరంతరం గమనిస్తూ పరిస్థితి ప్రతికూలంగా మారే ప్రతిసారి రైతులకు వెంటనే సమాచారం అందించేలా మండల స్థాయి సిబ్బందిని అప్రమత్తంగా ఉంచామని ఆయన తెలిపారు. రైతులు ఏ సమస్య వచ్చినా వెంటనే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి తుఫాను ప్రభావాన్ని తగ్గించే రీతిలో పంట నిర్వహణ చర్యలు చేపట్టాలని పవన్ కుమార్ సూచించారు.
bandiatmakur మండలంలో రాబో దిత్వా తుఫాను వలన వర్షాల నుంచి అధిక వర్షాలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి రైతులు తగు సూచనలు పాటించాలని కోరుతా ఉన్నాము. వరి కోతలు కోసేవారు ఈ రోజు లోపల పూర్తిగా కోసేసుకోవాలని, 2 రోజులు వాయిదా వేసుకోవాలని కోరుతున్నాము. ఇప్పుడు ఇదివరకే వరి కోతలు పూర్తి చేసిన రైతులు సురక్షిత ప్రాంతాలకు ధాన్యాన్ని తరలించుకొని ధాన్యాన్ని రక్షించుకోవాలని కోరుతా ఉన్నాము.